ప్రపంచంలోనే మొట్టమొదటి సిఎన్జి మోటార్ సైకిల్గా Bajaj Freedom one twenty five launch event ఢిల్లీలో నిర్వహించారు. ఈ మెగా ఈవెంట్లో పాల్గొనేందుకు కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రి నితిన్ గడ్కరీ పాల్గొని ఈ మోటార్ సైకిల్ను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, దేశ ఆర్థిక రంగంలో ఆటోమోటివ్ రంగం ప్రధాన భూమిక వహిస్తుందని, అలాగే దేశంలో క్లీన్ మొబిలిటీ సొల్యూషన్స్ ప్రాముఖ్యతను కూడా ఆయన పేర్కొన్నారు. Bajaj Freedom C N G bike one twenty five cc ఇంజన్తో పరిచయం అయింది. దీని engine nine point three seven B H P, nine point seven N M టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది దాని ట్రేలిస్ ఫ్రేమ్లో రెండు కిలోల సిఎన్జి ట్యాంక్ ఏర్పాటు చేశారు. అలాగే దీనికి రెండు లీటర్ల పెట్రోల్ ట్యాంక్ కూడా ఏర్పాటు చేశారు. freedom వన్ ట్వంటీ ఫైవ్ పూర్తి ట్యాంక్ సిఎన్జి, ఫుల్ ట్యాంక్ పెట్రోల్తో కలిపి మూడు వందల ముప్పై కిలోమీటర్ల మైలేజీ తిరిగి అందించగలదని కంపెనీ పేర్కొంది. Bajaj freedom CNG bike ఫీచర్లు: Bajaj freedom వన్ ట్వంటీ ఫైవ్కు సెవెన్ ఎయిటీ ఎంఎం పొడవైన సీటు అందించింది. రైడ్ సౌకర్యవంతంగా ఉంచేందుకు లింక్డ్ మోనోషాక్ సస్పెన్షన్ను అందించారు. స్టైలింగ్ పరంగా ఇది గ్రాఫిక్స్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్తో కూడిన డ్యూయల్ కలర్ స్కీమ్ను కలిగి ఉంది. ఇది switch on the go model కింద పనిచేస్తుంది. బ్లూటూత్ కనెక్టివిటీతో రివర్స్ ఎల్సిడి కన్సోల్ను కూడా పొందుతుంది. సేల్స్ ఎప్పటి నుంచి ప్రారంభం అంటే, freedom వన్ ట్వంటీ ఫైవ్ మూడు వేరియంట్లలో ప్రవేశపెట్టారు. N G zero four disc L E D, N G zero four drum L E D, N G zero four drum. ఇది మొత్తం ఏడు కలర్ ఆప్షన్స్లో అందుబాటులోకి తెచ్చారు. సేఫ్టీ కోసం freedom one twenty five bike అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది. ఈ మోటార్ సైకిల్ పదకొండు సేఫ్టీ పరీక్షలు పాస్ అయింది. ఇప్పటికే కంపెనీ బైక్ సేల్స్ను ప్రారంభించింది. అయితే అయితే ప్రస్తుతం గుజరాత్, మహారాష్ట్రలలో Freedom one twenty five N G zero four disc L E D మాత్రమే అందించబడుతోంది. డ్రమ్ వేరియంట్లు ఒక నెలలో అందుబాటులో ఉంటాయి. Bajaj Freedom one twenty five C N G bike ధరలు ఈ విధంగా ఉన్నాయి. Freedom one twenty five N G zero four disc L E D ఒక లక్ష పదివేలు గాను, Freedom one twenty five N G zero four drum L E D ఒక లక్ష ఐదు వేలు గాను, Freedom one twenty five N G zero four drum model తొంభై ఐదు వేలు గాను ఉంది.